ఈ గ్రామంపై ఎల్లప్పుడూ ప్రజలపైన సుఖ సంతోషాలతో మమ్మల్ని అంతా జీవించాలని.
ఏలూరు జిల్లా నూజివీడు మండలం దేవరగుంట, జంగంగూడెం గ్రామాల మధ్య భూ వివాదం చిలికి చిలికి గాలివానలా మారి కర్రలతో దాడులు జరిగాయి. సంఘటనలో రెండు వర్గాలకు చెందిన 10 మంది తీవ్రంగా గాయపడ్డారు. వ్యవసాయ విద్యుత్ మోటార్ల వైర్లు కత్తిరించడం, సాగులో ఉన్న చెట్లు నరికివేయడం వంటి దాడులు జరుగుతూ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. నూజివీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ సిబ్బందితో చేరి ఇరు వర్గాలను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
ఏం జరిగింది?
ఈ రోజు అయితే అసలు కర్రలు వేసుకొని మేము బాది మరి మమ్మల్ని దండం పెట్టినా సరే మమ్మల్ని ఆగనీయకుండా మరి పారలతో కత్తులతో బాగా కొట్టేసిందండి. దండం పెట్టాం కూడా మేము 9 మందిని కొట్టేసింది. హాస్పిటల్లో ఉన్నారు. మరి మేము కదిమ వాళ్ళు కూడా మాకు దెబ్బలు తగిలినాయి, తలకాయలు కూడా పగిలినాయి కొంతమందికి, మాకు కొంతమంది దెబ్బలు కూడా తగిలినాయండి. మాకు న్యాయం చేయాలి మీరు, ఛానల్ వాళ్ళందరూ మాకు న్యాయం చేయాలి. మాకు సెంటు భూమి లేదు అసలు. మేమందరం 150 మంది ఉన్నామండి. మాకు అందరికి న్యాయం చేయాలండి.
గత 30 సంవత్సరాలు బట్టి మేము సాగు చేసుకుంటున్నాం సార్. అంటే మాకు బోర్లు వసతి ఏం లేదండి, చిన్న చిన్న పంటలు వేసుకుంటున్నాము. పంటలు వేసుకుంటుంటే ఈ పక్క గ్రామం అయినటువంటి దేవరగుంట గ్రామస్తులు మా పొలిమేరలకు చొరబడి ఇది 30 సంవత్సరాల మట్టి జరుగుతుంది సార్. గత ఎంఆర్ఓ గారు కూడా, నూజివీడు ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు. రెండు గ్రామాల మధ్య జరుగుతున్న గొడవనే సర్దుమరుగుదాం అనే రూట్లో ఎంఆర్ఓ గారు కూడా వచ్చారండి. ఎంఆర్ఓ గారు వచ్చి అక్కడ మిషన్ కూడా ఒకటి తీసుకొచ్చారండి. రెండు గ్రామాల మధ్య సరిహద్దును తెగకూడదు అనే రూట్లో ఎంఆర్ఓ గారు వస్తే ఎంఆర్ఓ గారు సరిహద్దు ఇదని తేల్చి కొంచెం ఎదరికెళ్తున్నారండి. ఎదరికెళ్ళే తరుణంలో ఈ అందుగుల భారతి, ఈ అందుగుల యేసు, తిరిశెట్టి కోటేశ్వరరావు అనే వాళ్ళు ఇంకా దేవర